ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆరున్నర శ్రుతిలో అంటే ఏ షార్ప్ స్కేల్లో మూడు స్థాయి వివరములు, పన్నెండు స్వరస్థానముల పేర్లు, మనం పూర్తి పేర్లు, షార్ట్ కట్ నేమ్స్ కూడా మనం వివరాలు తీసుకుందాము. ఆరున్నర శృతి మధ్యమ స్థాయి, ఇక్కడ నుంచి ఇంతవరకు మనం తీసుకుని మధ్యమ స్థాయి, ఇక్కడ షడ్జం చేసుకొని పైన తీసుకుంటే తారాస్థాయి, అలాగే ఇక్కడ నుంచి ఇంతవరకు మనం తీసుకుంటే మంద్రస్థాయి. ఇది మూడు స్థాయిలు వివరం అనమాట. ఇప్పుడు పన్నెండు స్వరస్థానముల పేర్లు. మధ్యమ స్థాయిలు ప్రారంభిస్తే ప్రారంభ షడ్జమము, అలాగే శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, కైశికి నిషాదము, కాకలి నిషాదము, హెచ్చు షడ్జమము. సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, సా. ఇంగ్లీష్లో చెప్పుకుంటే A sharp, B, C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, ఇలా అనమాట. ఈ స్థాయి వివరాలు చాలా ప్రధానం. మనం ఆరున్నరలో ప్రారంభించినప్పుడు ప్రాథమికంగా ఈ మూడు స్థాయిల గురించి పన్నెండు స్వరస్థానాల పేర్లు, పూర్తి పేర్లు, షార్ట్ కట్ నేమ్స్ ఇవి కూడా మీరు కంఠస్థం చేసేయాలి. కంఠస్థం చేసిన తర్వాత ఒక రాగం తీసుకుని ఒక పది సరళ స్వరాలు, నేనైతే శంకరాభరణ రాగం తీసుకొని నెక్స్ట్ వీడియోలో పది సరళ స్వరాలు ఎలాగా మీకు సాధన చేయాలని నేర్పిస్తాను. ఈ బుక్ మీకు సాధన కొరకు కావాలనుకుంటే ఈ nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేస్తే మీరు ఆన్లైన్లో క్లాసులు తీసుకోవాలనుకున్నా, పుస్తకాలు కావాలనుకున్నా ఈ నెంబర్ కాల్ చేస్తే వివరాలు తీసుకొని మీరు పోర్టల్ ద్వారా బుక్ తీసుకొని సాధన చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.